హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఈ రోజు ఒక పెద్ద బండి అయితే తేవడం అయితే జరిగింది. సో బండిలో మనం బండి వీడియోలో పోవడానికి ముందు నేనేమంటే మన అడ్రస్ అనేది చెప్తా. చాలా మంది ఏమంటే తెలంగాణ అనుకుంటున్నారు. మన అడ్రస్ అయితే ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ అండి. రాయలసీమ అన్నమయ్య జిల్లా అనమాట. అన్నమయ్య జిల్లాలో మదనపల్లి. ఎందుకంటే తెలంగాణలో కూడా సేమ్ మదనపల్లి ఒకటి ఉంది. సో ఆంధ్ర మదనపల్లి మంది అయితే కన్నా. సో ఇంకోటి ఏమంటే ఈరోజు ఒక ఇన్నోవా అయితే రావడం అయితే జరిగింది. సో ఈ బండి కూడా చూపిస్తాను. అండ్ ఈ బండితో పాటు ఒక 2 days 3 days wait చేయండి. ఒక లో రీడింగ్ ఇన్నోవా అనేది నేను ఇవ్వడం అయితే జరుగుతుంది. జస్ట్ ఒక 70,000 అయితే తిరిగి ఉంటుంది. మంచి బండి ఇస్తాను. సో ఈరోజు చూసుకుంటే 2014 మోడల్ అండి. 2014 మోడల్ Innova 2014 V version అండి. 2014 మోడల్ వి వర్షన్ అనమాట. ఇంకా కలర్ విషయానికి వస్తే సిల్వర్ కలర్ అనమాట. ఎందుకంటే 2015 మనకు 15 16 చూసుకుంటే స్లీక్ సిల్వర్ వస్తుంది. 2014 వరకు మామూలు సిల్వరే వస్తుంది. అండ్ అలాయ్ వీల్స్ కూడా మనకు 2015లో మారుతాయి. 2014 వరకు మామూలే ఉంటాయి. ఎందుకంటే 15 నుంచి మనకు డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. దీంట్లో 14 ముందు నుంచి 14 వరకు అయితే సిల్వర్ కలర్ వస్తాయి. ఇంకా టైప్ 4 అండి. ఎందుకంటే 2014 అంటే 13 ఎండింగ్ నుంచి మనకు టైప్ 4 వస్తుంది అనమాట. బండి విషయానికి వస్తే బండి పర్లా బాగానే ఉందండి. ఎందుకంటే 2014 గ్లాస్ పరంగా మాట్లాడుకుంటే అన్ని గ్లాసులు 14 ఉంటాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే మారడం అయితే జరిగింది. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకోవచ్చు. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ముందర ఫ్రంట్స్ అయితే ఫుల్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ టైర్స్ అయితే ఫుల్ ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ టైర్ చూసుకుంటే 50% టైర్స్ ఉంటాయి. చిన్న మొన్న టచ్అప్లు అనేవి ఖచ్చితంగా జరుగుతాయండి ఏ బండికైనా కూడా. ఇంకా నంబర్ విషయానికి వస్తే బండి నంబర్ కూడా 5999 అండి. ఎందుకంటే మొన్న ఒక 2015 మోడల్ పెట్టిన, 2015 మోడల్ పెట్టిన ఆ బండి కూడా 5999 అనమాట. సో ఈ బండి కూడా 5999 అనమాట. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ కూడా బాగానే ఉందండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు లోపల ఇంటీరియర్ కూడా. ఇంటీరియర్ సెక్షన్ ఒక్కసారి చూడండి. సీట్ కవర్స్ కానీ ఏమి కానీ మీరు ముట్టుకునే అవసరం ఉండదు. ఇంకా ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ అయిపోయింది అనమాట. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. ఇన్సూరెన్స్ ఒక్కటి కట్టుకోవాల్సి వస్తుంది మీరైతే కనుక. సో ఇంకా అది తప్పనించి బండ్లు మీకైతే సస్పెన్షన్ కానీ ఏమీ ప్రాబ్లం లేదండి. సస్పెన్షన్ అంతా బాగుంటుంది అనమాట బండికి అయితే కనుక. ఇంకా క్వాలిటీ అంటారా, క్వాలిటీ బేసిక్గా అంటే కొన్ని షోరూమ్ సర్వీసులు ఉంటాయి, కొన్ని షోరూమ్ సర్వీసులు ఉండవు. ఈ బండి అయితే షోరూమ్ సర్వీస్ లేదండి, కానీ బండి బాడీ లైన్ ఉంది. ఇంకేమంటే నంబర్ చూసుకోండి, నంబర్ అయితే 5999 అండి బండి నంబర్. ఎందుకంటే చాలా మందికి 5 కనిపించదు, సో 999 అడుగుతాను నాకు, అందుకని 5999 అండి బండి నంబర్ చూసుకుంటే కూడా. AP 05 passing వచ్చి మీకు ఈస్ట్ గోదావరి వస్తుందండి. AP 05 అంటే. సో ప్రస్తుతానికి అయితే కనుక ఇక్కడ లోకల్ అడ్రస్కే ఉంది. అప్పుడు మీకు అప్పుడు స్టార్టింగ్లో అయితే AP 05 అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే సేఫ్టీ బంపర్ కూడా వేయడం అయితే జరిగింది. ఇంకా గ్లాస్ విషయానికి వస్తే బ్యాక్ గ్లాస్ మారిందండి. బ్యాక్ గ్లాస్ ఒకటి మారింది. ఇంకా సైడ్ గ్లాస్ అంటే ఈ పక్క ఆ పక్క అన్ని గ్లాసులు వచ్చి 2014 ఉంటాయి. టైర్ విషయానికి వస్తే టైర్స్ అయితే చెప్తే కదా, బ్యాక్ సైడ్ అయితే ఒకసారి చూసుకోండి. బ్యాక్ సైడ్ టైర్స్ అయితే లేవండి, ఓన్లీ జస్ట్ ఉన్నాయంటే ఉన్నాయి. బ్యాక్ సైడ్ అయితే ఖచ్చితంగా మీరు వేసుకోవాలి టైర్స్ అయితే కనుక. ఇంకా ఫ్రంట్ ఒకటి రెండు మీకు కొత్త టైర్స్ ఉంటాయన్నమాట. ఇంకా లోపల అయితే చూసుకున్నారు కదా. ఇంకా ఫుట్ బోర్డ్ విషయానికి వస్తే ఫుట్ బోర్డ్ చూసుకోవచ్చు. రెండు అంటే ఈ పక్క ఆ పక్క మనకు రన్నింగ్ బోర్డ్ అంటే ఫుట్ బోర్డ్ వేసినారనమాట. ఫుట్ బోర్డ్ అయితే ఉన్నాయి. సో ఎక్స్ట్రా అయితే బంపర్ మీకు ఇంకోటి ఏమంటే బంపర్ అండి. ఫ్రంట్ సైడ్ బంపర్ అనేది ఎవరు వేసుకోబాకండి. ఎందుకంటే చాలా మంది వేసుకుంటారు ఫ్రంట్ సైడ్ బంపర్ అనేది, అది అసలు సేఫ్టీ ఉండదండి. చాలా మంది ఏమంటే మనకు కర్ణాటక పోతానే ఫైన్ వేస్తారనమాట సేఫ్టీ బంపర్ వేసుకుంటే. ఎందుకంటే మనకి ఎయిర్ బ్యాగ్స్ అనేది సెన్సార్ అనేది బంపర్కి ఇచ్చింటాడు అనమాట. ఎందుకంటే ఫ్రంట్ మనం ఎక్స్ట్రా బంపర్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఏదైనా బండి తగిలినప్పుడు ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఓపెన్ కావు. సో సేఫ్టీ పర్పస్ కోసమే పోలీసు వాళ్ళు ఏమంటే మనకు ఫ్రంట్ సైడ్ బంపర్ వేసుకోవద్దని నేను చెప్తారు చాలా మంది. అందుకని దయచేసి నేను చెప్తాను, చాలా మంది ఏమంటే ఫ్రంట్ సైడ్ బంపర్ కావాలంటారు. అందుకని దయచేసి ఫ్రంట్ బంపర్ అనేది యూజ్ చేయొద్దండి. బ్యాక్ సైడ్ వేసుకోండి. బ్యాక్ సైడ్ ఎందుకంటే మనకు ట్రాఫిక్లో అంటే ఇక్కడ అక్కడ ఏమంటే తగులుతూ ఉంటాయి కాబట్టి బ్యాక్ సైడ్ వేసుకోండి, ఇబ్బంది లేదు. అండ్ ఇంకోటి ఏమంటే ఈ వీడియోలో నేను ముఖ్యంగా చెప్పుకోవాల్సి అనుకుంది, మన వాళ్ళు ఏమంటే చాలా మంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ బండ్లు అడుగుతుంటారు. సో మన దగ్గర అయితే తక్కువ బడ్జెట్ బండ్లు అయితే లేవండి. ఎందుకంటే చాలా మంది అడుగుతారు, అన్న మీరు తక్కువ బడ్జెట్ పెట్టరు కదా అని చెప్పి మెసేజ్ చేస్తుంటారు వాట్సాప్లో. మొన్న కూడా ఒక అతను కాకినాడ నుంచి మెసేజ్ చేశాడు అనమాట. అంటే అన్న తక్కువ బడ్జెట్లో ఏదైనా ఉంటే ఒక 1 lakh 2 lakhలో మాకు పెట్టండి అని చెప్పి. సో 1 lakhలో అంటే ఏమొస్తుందండి బండి? ఈ మధ్య కాలంలో యాక్సెసే రావడం లేదు 1 lakhకి. సో కార్ ఎట్లా తీసుకుంటారు? అదొక చిన్న లాజిక్ ఆలోచించండి మీరు. ఎందుకంటే 1 lakh రూపీస్లో కార్ తీసుకుంటే ఈరోజు తీసుకుంటే బాగానే ఉంటుంది. మీ కాకినాడ పోతారో వైజాగ్ పోతారో నాకు తెలియదు. ఎందుకంటే పోతా పోతా మదనపల్లి బయటే ఆగిపోవచ్చు. 1,00,000 రూపాయల బండ్లు అంటే అట్లే ఉంటాయి. ఎందుకంటే దయచేసి అదే చెప్పేది, ఎందుకంటే తీసుకునేది ఒక్కసారి తీసుకుంటారు కారు. అందుకని ఒక 3 లక్షలు 4 లక్షలు మినిమం పెట్టుకోండి, అప్పుడే మనకు మంచి బండ్లు వస్తాయి. ఈ 1,00,000 రూపాయలు లక్ష లోపల అయితే ఆటోలు వస్తాయండి. కార్లు అయితే నాకు తెలిసిన రావు కార్లు. ఎందుకంటే పనికిరాని కార్లు వస్తాయి. ఒక 60 కిలోమీటర్లు పోతానే ఆగిపోయే కార్లు, బ్యాటరీలు ఉండవు, ఇంజిన్లు ఉండవు, అట్లా బండ్లు వస్తాయి. కానీ మంచి కార్లు అయితే రావు. అందుకని దయచేసి కొనేవాళ్ళు, చిన్న మన ఫ్యామిలీ కొనేవాళ్ళు కూడా ఒక మంచి బడ్జెట్ 2-3 lakhsలో కొనండి. దయచేసి 1 lakh 1.5 lakh ఈ బడ్జెట్లో బండ్లు వద్దండి. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున బాధపడేది మీరే. ఏ డీలర్ అయినా కూడా ఏ కస్టమర్ అయినా అమ్మేస్తాడు, కానీ మీరు బాధపడతారు. సో దానికోసం నేను చెప్తాను. సో మన దగ్గర అయితే బేసిక్గా పెద్ద బండ్లే ఉంటాయండి. ఇన్నోవా అండ్ ఇటియోస్. మా కాన్సెప్ట్ అంతా ఇన్నోవా ఇటియోసే ఉంటుంది. లేకపోతే క్రిస్టా, ఫార్చునర్ ఈ పెద్ద బండ్లే ఉంటాయి. కానీ బేసిక్గా చిన్న బండ్లు అంటే చాలా తక్కువ వస్తుంటాయి. అందుకని సో ఈ బండి గురించి ఏదైనా మీకు డీటెయిల్స్ కావాలన్నా, లేదా మరి వేరే ఇన్నోవాలు కానీ వేరే ఇటియోస్లు కానీ, ఇటియోస్లు అయితే ప్రస్తుతానికి మన దగ్గర 10 ఇటియోస్లు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కూడా దయచేసి మెసేజ్ చేయండి, లేదా నాకు కాల్ చేయండి. సో ఇంట్రెస్టెడ్ పర్సన్సే కాల్ చేయండి దయచేసి. నేను అనేది ఏమంటే, ఇంకోటి ఏమంటే సర్వీస్ రికార్డ్ లేదు, బండి అయితే బాగుంటుంది, బండి క్వాలిటీ ఉంటుంది. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఆస్కింగ్ ప్రైస్ 8.5 లక్షలు అయితే చెప్పినారు వాళ్ళు ఆస్కింగ్ ప్రైస్. సో నెగోషియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఒకసారి బండి వచ్చి చూసుకోండి, నెగోషియేషన్ అనేది చేసిస్తాను ఖచ్చితంగా నేను ఓనర్తో. ఓకే అండి, ఓకే, thank you అండి, thank you. నా కెమెరామెన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై.